హాయ్, నేను doctor GPV Subbaiah, spine surgeon, Hyderabad. నిన్న యాక్చువల్గా నేను ఒక రీసెర్చ్ ఆర్టికల్ చదువుతున్నాను స్కిన్ హెల్త్ గురించి. అంటే ఇప్పుడు మనకి వయసు పెరిగే కొంది ఇప్పుడు మనం చర్మం మడతలు పడడం, చర్మం సాగిపోవడం, అంటే ఈ ప్లస్ ఆ చర్మంలో గ్లో అంటారు కదా, మనకి ఆ గ్లో తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇవన్నీ మనకి ఏజ్ పెరిగే కొంది వచ్చే మార్పులు. కానీ ఈ మార్పులు ఎందుకు వస్తాయి అనేది చూస్తే మనం స్కిన్లో ఈ కొల్లాజెన్ అనే ఒక ప్రోటీన్ ఉంటుంది. ఈ కొల్లాజెన్ అనేది ఏంటంటే మనకి ఈ స్కిన్కి ఈ ఫ్రేమ్ వర్క్ లాగా, ఇప్పుడు మనకి బిల్డింగ్కి లోపల ఎలా పనిచేస్తుందో ఈ స్ట్రక్చర్స్, ఇది స్కెలిటన్ లాగా, స్కిన్కి స్కెలిటన్ లాగా పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు మనకి ఏజ్ పెరిగే కొంది ఈ కొల్లాజెన్ అనేది బ్రేక్ డౌన్, అంటే అది బ్రేక్ అయిపోయి ఆ లోపల స్కెలిటన్, ఈ స్కిన్ని సపోర్ట్ చేసే స్కెలిటన్ డ్యామేజ్ అవుతుంది. సో దానివల్లనే మనకి ఈ స్కిన్కి ఈ రింకిల్స్, మడతలు రావడం కానీ, స్కిన్ సాగిపోవడం కానీ, మన చర్మం గ్లో తగ్గిపోవడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో బేసిక్గా ఈ కొల్లాజెన్ అనే ప్రోటీన్ ఫ్రేమ్ వర్క్ బ్రేక్ down అవ్వడం వలన జరిగే మార్పులు అన్నమాట. సరే, ఈ కొల్లాజెన్ ఎందుకు బ్రేక్ అవుతుంది అనేది మనం చూస్తే, మనం ఎప్పుడూ ఈ ఇన్ఫ్లమేషన్ గురించి మాట్లాడుతూ ఉంటాం. అంటే మనం ఏజ్ పెరిగే కొద్దీ మన శరీరంలో ఈ ఇన్ఫ్లమేషన్ పెరగడం, అంటే ఏజింగ్ కూడా ఇన్ఫ్లమేషన్ వల్లనే జరుగుతుందని మనకి తెలిసిన విషయమే. సో ఈ ఇన్ఫ్లమేషన్ వలన మనకి ఈ స్కిన్ కొల్లాజెన్ బ్రేక్ డౌన్ అవుతుంది. సరే, మనం చాలామంది ఈ కాస్మెటిక్ సెంటర్స్కి వెళ్ళి ఈ కాస్ట్లీ ఈ సీరమ్స్ కానీ కాస్ట్లీ క్రీమ్స్ వాడడం, అంటే ఈ కొల్లాజెన్ని బిల్డ్ చేయడానికి, అంటే మనం థియరిటికల్గా మనం ఈ మడతలు రాకుండా ఉండాలంటే ఈ కొల్లాజెన్ బ్రేక్ డౌన్ ఆపగలిగితే సో మనకి మడతలు రావు అన్నమాట. సో ఈ కొల్లాజెన్ బ్రేక్ డౌన్ ఆపడానికి ఈ కాస్ట్లీ సీరమ్స్ కానీ క్రీమ్స్ కానీ వాడుతూ ఉంటారు. సో ఈ రీసెర్చ్ ఆర్టికల్లో కొన్ని డిస్కస్ చేసింది ఏంటంటే, కొన్ని రకాల టీస్లో మనకి కొన్ని యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ఈ కొల్లాజెన్ బ్రేక్ డౌన్ని ఆపుతాయి అని చెప్పి ఈ ఆర్టికల్లో డిస్కస్ చేశారనమాట. సో ఏమి టీస్ అని చూస్తే వాళ్ళు 3 టీస్ గురించి మెన్షన్ చేశారు. టీ అంటే మనం తాగే టీ అండి. ఈ ఫస్ట్ది ఈ white tea.
ఇప్పుడు మనకు తెలిసిందే, టీ బ్లాక్ కలర్లో కానీ డార్క్ బ్రౌన్ కలర్లో ఉంటుంది. ఇది ఈ వైట్ టీలో చాలా strong anti inflammatory, antioxidant compounds ఉంటాయన్నమాట. సో ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ఈ కొల్లాజెన్ బ్రేక్ డౌన్ని ఆపుతాయి. సో ఈ white tea ఒకటి. రెండోది ఏంటంటే rooibos tea అని, ROOIBOS, rooibos tea. ఇది చాలా స్పెషల్ టీ అటండి. అంటే నాకు తెలియదు ఇది, నేను చదవడం తప్ప నేను ఎప్పుడు దీన్ని టేస్ట్ చేయలేదు. ఈ రూయిబాస్ అనేది ఒక ఈ సౌత్ ఆఫ్రికా ఏరియాలో పెరిగే మొక్కలంట. ఆ మొక్కల నుంచి ఈ టీ పౌడర్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. ఇందులో కూడా ఈ strong anti inflammatory, antioxidants ఉండడం వలన డెఫినెట్గా ఇది స్కిన్ హెల్త్ మెయింటైన్ అవుతుందని చెప్పి తెలుస్తుంది. ఇది సెకండ్ టీ అండి. థర్డ్ టీ ఈ hibiscus tea. ఈ హైబిస్కస్ అంటే మనకు తెలుసు కదా, మందారం, మందార పువ్వులు చాలామందికి తెలిసే ఉంటుంది. సో ఇది కలర్ రెడ్ కలర్లో ఉంటుందన్నమాట. ఈ hibiscus tea అయితే నేను టేస్ట్ చేశాను, చాలా బాగుంటుంది. సో ఈ హైబిస్కస్ టీలో కూడా ఈ స్ట్రాంగ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉండి స్కిన్ హెల్త్కి పనిచేస్తున్నాయి. వీళ్ళు యాక్చువల్గా ప్రపోజ్ చేసింది ఏంటంటే, ఈ రీసెర్చ్ ఆర్టికల్ రాసిన వాళ్ళు మార్నింగ్ లేచినప్పుడు ఒక cup white tea, so afternoon ఈ rooibos tea, ఈవినింగ్ ఇంకొక కప్పు hibiscus tea తీసుకుంటే ఈ స్కిన్ హెల్త్, అంటే ఈ మడతలు పడకుండా స్కిన్ హెల్త్ మెయింటైన్ అవుతుందని చెప్పి వీళ్ళు విత్ డేటా, కొంత దాని వెనకాల సైంటిఫిక్ డేటా తోటి ఈ ఆర్టికల్ రాయడం జరిగింది. సో ఎవరైనా మన వాళ్ళు ట్రై చేస్తాను అంటే ఈ white tea, rooibos tea, ఈ హైబిస్కస్ టీలు ట్రై చేస్తే ఈ స్కిన్ హెల్త్ మెయింటైన్ అవుతుందండి.